హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి 12 అయింది అనమాట. 12 అయింది, 1:30కు వచ్చింది. మా అమ్మ అయితే పొద్దుటి నుంచి మినపపిండి చేస్తుందని చెప్పాను కదా. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారని? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను అనమాట. ఇంక ఎలా అయితే మా అమ్మ అయితే మినువులు తీసుకొచ్చింది అనమాట. రాత్రి వస్తూ వస్తూ మినువులు తీసుకొచ్చేసరికి వాటిలో రాళ్ళన్నీ ఏరిందంటే చాలా వచ్చేసింది. తర్వాత కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తాను. మా బుడ్డ వచ్చేసి ఆడుకుంటా ఉంది. ఇంక దాని మీద వేసామండి, లోన ఒక్కతే ఎందుకని చెప్పేసి అయితే ఇప్పుడే పాలు ఇచ్చాను. ఎండాకాలం కదా, వరకు వరకు నీకు గొంతు పోతా ఉండిద్దని ఇస్తా ఉన్నాను. అదిగోండి బుడ్డామ. ఇంకా బుడ్డామ వచ్చేసి ఇంకా ఆడ పడుకుంది. ఇంక మమ్మీ ఇంటికాడే ఉంది ఇలా కొంచెం బాగాలేక. ఇంకా మా అన్నయ్య వదిన కూడా ఇంక ఇంటికాడే ఉన్నారు, ఎవరు వెళ్ళలేదండి వీళ్ళ పనికి. ఇంక రేపు వెళ్తారు, రేపు సాటర్డే కదా, రేపు వెళ్ళి ఎల్లుండి ఇంటికాడ ఉంటారు. ఇంకా మా బుడ్డ ఏమో ఆడుకుంటుంది కదా, ఇంకా మా స్టైల్లో మినప్పిండి ఎలా చేస్తాం అనేది అయితే మీకు కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తానండి. ఇంకా జస్ట్ జలుబు చేసిందని ముక్కు పుటక ఇంక ఇవన్నీ తీసాను, ఏం పెట్టుకోలేదు. ఇంకా దూది కూడా ఏం పెట్టుకోలేదు, పెట్టుకోవాలి. ఇంకా ఇప్పుడైతే మినువులు ఏపి అంటే పిండి చేసేది అయితే మీకు చూపిస్తాను. వాటిలో ఏమేమి వేస్తాం అనేది కెమెరా ఫ్లిప్ చేసి చూడండి. ఇంకా అయ్యానమాట రాళ్ళు, అయిగోండి ఈగలు పడతా ఉన్నాయి రాళ్ళకి, ఊడవాలి శుభ్రంగా. ఇది వచ్చేసి మిక్సీ పట్టాలి. వచ్చేసి మా బుడ్డామ అయితే చూడండి ఏం చేస్తుందో, చూడండి మీరు ఏం చేస్తుందో. ఒక పక్క అయితే మా అమ్మ మినువులు అయితే కొన్ని కొన్ని పోసి చెప్తుంది. ఎగినాయా? ఇదిగోండి కొన్ని కొన్ని మినువులు అయితే బాగా ఫ్రై చేస్తుంది అనమాట సిమ్లో పెట్టి. ఇలా కొన్ని కొన్ని పోసి అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి, కర్ర కర్ర అనేటట్టుగా, మరీ అంత మాడబెట్టకుండా. మా అమ్మ అయితే వాటితో కొలిసి పోసి ఫ్రై చేస్తుంది గ్యాస్ మీద. కొంచెం సిమ్లో పెట్టేసి బాగా ఫ్రై చేస్తుంది అనమాట పిండికి. తిప్పుతూనే ఉండాలా, ఒక నిమిషం తిప్పిపోయినా మాడతాయి.
నల్లగా
ఏంటి
నల్లగా బాగానే వస్తే
నల్లగా కాదు, తెప్పిపోతే మాడతాయి అంటున్నా. బాగానే ఉండి ఇలా ఉంటే పిండి బాగుండిద్ది. ఆరిన తర్వాత దంచుకునే ఓపుకుంటే దంచుకోవచ్చు, లేదా మిక్సీ పట్టుకునే ఓపుకుంటే మిక్సీ పట్టుకోవచ్చు. మినువులు అయితే చేసే ప్రాసెస్ అయితే చూపిస్తాను. మొత్తం అయితే ఫ్రై చేసి ఆరబెట్టుకున్నాం అనమాట. మినువులు వస్తాయి తిన్నా కానీ భలే కొండయి సరిపోయింది. ఇది ముందే బెల్లం తర్వాత వేసేది, ముందుగానే వేసుకుంటే ఉండలు ఉండి ఉండలుండిపోయిద్ది అనమాట.
మరి ఎందుకు తర్వాత మిక్సీ పెట్టిన వేసేది.
ఇది మెత్తగా మెదిగినాక పిండి వేసుకోవాలి.
ఇదిగోండి పిండి అయితే పట్టుకున్నాం కదా, కొంచెం బరగ్గా ఉంది. సున్నుండలకు కాబట్టి కొద్దిగా బాగా మెత్తగా పట్టేసుకున్నాం. ఊరకనే ఏడొస్తుంది.
అలా గిన్నె అయితే బాగుంది.
ఇదిగోండి
ఇదేమో సూట్ కావట్లేదు.
దీని మీద మూత ఏమో లేదండి, మిక్సీ పట్టాము.
ఉన్న వ్యాపారం మూత కదా మేనేసినట్టు.
ఇలా అయితే పట్టేసుకున్నాం అనమాట. పిండికి మరీ మెత్తగా కాకుండా కొంచెం గరుకుండాల. లాస్ట్లో ఇంకా సున్నుండలకి అయితే పట్టేసుకుందాం. కొంచెం కొంచెంగా వేసుకుంటే మిక్సీ అనేది హీట్ అవ్వదు.
ఏం ఏడొచ్చింది?
హీట్ అవుతుంది.
గిన్నె ఈ గిన్నె మిక్సీ బాగా గిన్నె ఏడొస్తుంది, గిన్నె ఏడొస్తుంది.
కొన్ని పోసుకోలేతే సర్లే.
బెల్లం నల్లగొట్టి వేయాలి.
బెల్లం నలగొట్టి దాంట్లో వేసి ఇంకా మిక్సీ పడితే ముందుగానే వేసుకుంటే అంటకపోయిద్దండి. ముందుగా అయితే ఎవరు వేసుకోవద్దు. ఇంకా సెకండ్ టైం అనమాట. ఇంకేమో బాగా డిస్టర్బెన్స్గా ఉందండి, ఏడుస్తుంది అనమాట మిక్సీ వేస్తుంటే. నా చూపించాను కదా నెయ్యి, ఇంకా అనమాట. ఇది బాగా అయితే కరగబెట్టేసుకుందాం.
అదంతా బరకే కొంచెం కడుపులోకి పోయేదిగా.
నెయ్యి ఉంటే కరగబెట్టుకుని వేసుకోవాలన్నమాట సుండు పిండిలో. ఇంకా మా అమ్మ వచ్చేసి అయితే చూడండి, ఇంకా ఫస్ట్ అయితే పట్టేసింది అనమాట. ఇది వచ్చేసేమో పిండికి ఇంకా ఇంకోసారి పెట్టాను అనమాట.
ఏగలు
ఇంకా బెల్లం పెట్టలేక ఈగలు వస్తూ ఉన్నాయి, రాకుండా చూసుకోవాలి. అది ఇంకో వాయ. ఇంకా నెయ్యి అయితే బాగా కరుగుతుంది పొయ్యి మీద అయితే. ఇదిగోండి మొన్న చెడగొట్టాను, నల్లగా మాడింది అన్నారు కదా, చూడండి రెడ్ కలర్లో ఎట్లాగుందో.
చేయాలి ముక్కు పడింది.
బెల్లం నల్లగొట్టి
అది పై అలా పై గుండె
బాగానే ఉంది ఇది.
చూడు చేసి
ఏముంది సరేనండి. ఎంత ఎన్ని కేజీలోకి ఎన్ని బెల్లం?
కేజీ
అర కేజీ ఉండిద్ది పిండి.
వచ్చి అర కేజీ,
అంటే కేజీ దాంట్లో కేజీ పిండిలోకి అర కేజీ పిండి తీసుకుంటున్నాం అనమాట.
అర కేజీ బెల్లం
బెల్లం అంటే రెండు గురుకులు కలిపి అర కేజీ.
మళ్ళీ వేసుకోవాలి.
నేను జలుబు చేసింది కాబట్టి తీపి తక్కువ తినాలి కాబట్టి తక్కువ తీసుకుంటాను.
ఇది మాత్రం బాగా మెత్తగా
ఇట్లా అయితే పిండిలు నలగొట్టుకొని బెల్లంలో వేసుకోవాలి. బెల్లంలో అంటే పిండిలో
పిండి పలస
బెల్లం అయితే కొట్టుకున్నాం కదా, ఈ గాలి ఏదో తెగ వస్తున్నాయి. ఇంకా ఇసురుకుంటా ఇంకా బెల్లం మీద పిండి మీద వాలకుండా ఇంక ఇట్లా మెత్తగా పెట్టిన పిండిలో అయితే వేసుకున్నా. మిక్సీ పట్ట. ఇంకా ఇదేమో సున్నుండలు ఇంకా కొంచెం ఉందన్నమాట, రెండు భాగాలుగా వేసుకుంటున్నాం మేమైతే. ఇదేమో సున్నుండలు. ఈ బెల్లం ఇది వచ్చేసి మన బుడ్డమ్మాయికి ఇచ్చారండి ఆడ.
అప్పుడు
అంతలే మిక్సీ.
ఆపదే అమ్మ చేయి ఆటం ఆపదే.
ఇంకా మన పిండి అయితే ఇంకా చూస్తే ఎట్లా వచ్చేసిందో, బాగా వచ్చేసింది అనమాట. పొలుకు పొలుగ్గా ఉంటే బాగుండిద్ది, మెత్తగా ఉంటే సుట్టకపోయిద్ది అనమాట. తీపి కానీ ఏదైనా బాగా సరిపోయింది అనమాట. కేజీకి అర కేజీ మాదిరి వేసి చేసింది మా అమ్మ అయితే.
32 నెంబర్ ఎవరిదే?
అదిగోండి.
ఎవరో చేసారా?
ఇంకా మినప్పిండి చేయటం అయితే చూపించాను కదా, మాకెళ్ళైతే ఇంక ఇలా అయితే మినప్పిండి చేస్తారనమాట. పెద్ద మనిషి అయినప్పుడు లేదా ఏదన్నా ముసలోళ్ళు కానీ ఎక్కువ చేసుకొని తింటారు ఇటే మాకెళ్ళి అయితే. మేము అందుకని చెప్పేసి అయితే నేను మమ్మీ ఎలా చేసేసామండి. మా అమ్మ అయితే ఇంకా అన్నీ అడిగాడైతే సర్దేసుకుంది. మేమైతే అడిగాడు మొత్తం సర్దేసాము. మినప్పిండి అయితే కొట్టాం కదా, జలుబుగా ఉంది కొంచెం. ఒక 2 డేస్ కానీ 1 వీక్ కానీ తింటాను. మళ్ళీ బుడ్డిగాడికి మళ్ళీ జలుబు, నాకు జలుబు చేస్తే అమ్మాయికి జలుబు చేసిద్దండి. ఇంకా మేము చేసిన విధం అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. పల్లెటూరులో అయితే ఇలా చేస్తారు. దంచేలకి టైం పట్టింది, గరుగ్గా అంటే అప్పుడన్నా ఇప్పుడు ఎవరికొన్నదో గరుగ్ గరుగ్గా పట్టేసుకుని బెల్లం వేసుకుంటే బాగుంటుంది. నెయ్యి కావాల్సినప్పుడు విడిగా కలుపుకొని తినొచ్చు. అలా పెట్టుకుంటే స్మెల్ వచ్చింది అనమాట తినకుండా. అలానే లడ్డూలు చేసి పెట్టుకుంటే బాక్స్లో పెట్టుకున్నా ఉంటాయి. మేమైతే ఇంకా లడ్డూలు అయితే మినపండ్లు అయితే నెక్స్ట్ వీడియో అయితే వచ్చేసిద్దండి, మినపండ్లు ఎలా చేసామనేది. చాలా బాగా కుదిరింది. అంటే పిండి చేయటం మాత్రం కొంచెం లైట్గా వేసుకొని చూసాను, తీపి కొంచెం తక్కువగానే ఉంది. ఇంక ఈ విధంగా చేసుకొని తింటే కమ్ముగా హాస్పిటల్కి వెళ్ళి చూపించుకునే పని లేకుండే ఇంకా మంచి తిండి తింటే నాకు కానీ బుడ్డిగాడికి కానీ అయితే ఇంకా చాలా బాగుంటుంది అని అయితే చెప్తున్నారు అందరూ. ఇంకా నేను బెడ్ టాబ్లెట్స్ మింగితే ఇంక బుడ్డిగాడికి కూడా పోయే పాలుగా వేయడమ్మ అంటున్నారు. దాని బదులు గట్టి తిండి తింటే ఇంక నేను బాగుంటాను, ఇంక బుడ్డమ్మాయ బాగుంటుంది. సరేనండి, ఇంక ఈ వీడియో వచ్చేసింది. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో కలుసుకుందాం. Bye bye.